నమస్కారం. హైదరాబాద్ రియల్ ఎస్టేట్ మార్కెట్ను ప్రభావితం చేస్తున్న కొన్ని ముఖ్యమైన వార్తలను ఈరోజు కొంచెం లోతుగా చూద్దాం.
అవును, ప్రముఖ తెలుగు, ఇంగ్లీష్ పేపర్లలో వచ్చిన వార్తల ఆధారంగా మార్కెట్ ఎలా ఉండబోతోందో అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం.
ఈ విశ్లేషణ మీకు అందిస్తున్నవారు Coldwell Banker Sutra Property, Hyderabad.
ఏజెంట్లు, కొనుగోలుదారులు, ఇన్వెస్టర్లు, రియల్టర్లు వీరందరూ సరైన నిర్ణయాలు తీసుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది అని మా నమ్మకం.
సరే, మరి ఈరోజు ఏమేమి విషయాలున్నాయి మన దగ్గర?
ప్రధానంగా కొన్ని విషయాలున్నాయండి. ఒకటి, చెరువుల ఆక్రమణలు, ఇంకా ఆ సమస్య పెరుగుతోంది. తర్వాత ఎల్ఆర్ఎస్ సంగతి ఏంటి, ఇంకా హెచ్ఎండిఏలో దళారుల విషయం, ఫోర్జరీ డాక్యుమెంట్ల ప్రయత్నాలు.
అబ్బో, ఇన్నున్నాయా?
ఆ, ఉన్నాయి. వీటితో పాటు ఓ మంచి వార్త కూడా ఉంది, హైనెకెన్ పెట్టుబడి. ఇంకా దుర్గం చెరువు ఎఫ్టీఎల్ పైన హైకోర్టు ఆదేశాలు కూడా.
ఓకే, ఇవన్నీ మన హైదరాబాద్ సిటీ మీద, రియల్ ఎస్టేట్ మీద ఎట్లా ప్రభావం చూపిస్తాయో చూద్దాం. మొదటగా ఈ చెరువుల ఆక్రమణల సమస్య తీసుకుందాం. శంషాబాద్, గాజుల రామారం, అక్కడ పరిస్థితి ఏంటి?
అక్కడ అంటే శంషాబాద్లోని రషీద్గూడ శ్యామ చెరువు, ఇంకా గాజుల రామారం బంధం చెరువు దగ్గర ఎఫ్టీఎల్ బఫర్ జోన్లల్లో కూడా యథేచ్ఛగా నిర్మాణాలు జరుగుతున్నాయని వార్తలొస్తున్నాయి.
అంటే రూల్స్ పాటించట్లేదన్నమాట.
అస్సలు పాటించట్లేదు. ఫిర్యాదులు చేసినా అధికారులు పెద్దగా పట్టించుకోవట్లేదని ఆరోపణలు కూడా ఉన్నాయి. శంషాబాద్లో అయితే కేఎస్ పెట్టినా కూడా నిర్మాణం ఆగలేదంటే చూడండి.
అమ్మో, ఇది చాలా సీరియస్ విషయం కదా. కేవలం ఈ రెండేనా లేక ఇంకా ఉన్నాయా?
లేదు లేదు, ఇది కేవలం ఈ రెండు చెరువులకే పరిమితం కాదు. రంగారెడ్డి, మేడ్చల్ జిల్లాల్లో దాదాపు సగానికి పైగా చెరువుల పరిస్థితి ఇలాగే ఉందని అంచనా వేస్తున్నారు.
సగానికి పైగానా? దీని కారణమేమంటారు? ఆఫీసర్ల నిర్లక్ష్యమా?
సమన్వయం లేదు, కొంత నిర్లక్ష్యం కూడా కనిపిస్తుంది.
దీనివల్ల పర్యావరణానికి నష్టం జరుగుతుంది, అది సరే. మరి కొనవాళ్ల పరిస్థితి ఏంటి?
అదే అసలు సమస్య. ఇప్పుడు కొన్నవారికి, కట్టినవారికి ఫ్యూచర్లో లీగల్ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్స్ చాలా ఎక్కువ. పెద్ద చిక్కుల్లో పడతారు.
అంటే కొనే ముందు చాలా జాగ్రత్తగా ఉండాలి. సరే, ఇదే చెరువుల విషయంలో దుర్గం చెరువు గురించి కోర్టు ఏదో చెప్పిందంటున్నారు.
అవును, దుర్గం చెరువుది కొంచెం వేరే కేసు. అక్కడ ఆక్రమణల సమస్య ఉంది. దాన్ని పరిష్కరించడానికి ఎఫ్టీఎల్ను మళ్లీ సరిగ్గా నిర్ధారించాలని హైకోర్టు జీహెచ్ఎంసీని ఆదేశించింది.
మళ్లీ నిర్ధారించాలా?
అవును, ఎందుకంటే అది ఒకప్పుడు నీటిపారుదల ట్యాంకైనా ఇప్పుడు పూర్తిగా టూరిస్ట్ స్పాట్గా మారిపోయిందని 2022లో ఒక కమిటీ చెప్పింది. ఆ రిపోర్ట్ను కూడా కన్సిడర్ చెయ్యమని కోర్టు చెప్పింది.
ఓ, ఇంట్రెస్టింగ్. మరి టైం ఏమైనా ఇచ్చిందా కోర్టు?
ఇచ్చింది. 8 వారాల్లో ఈ సమస్యను పరిష్కరించాలని గడువు ఇచ్చింది. అలాగే అక్కడ Amar Society Plot Owners Association petition మీద కూడా ఓపెన్ స్పేస్ ఆక్రమణలుంటే యాక్షన్ తీసుకోమని చెప్పింది.
ఓకే, అంటే అక్కడ కొంత క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.
ఆశిద్దాం. కానీ ప్లాట్ల ఓనర్షిప్ గొడవలుంటే మాత్రం సివిల్ కోర్టుకే వెళ్లమన్నారు.
సరే, ఈ భూముల గొడవలు ఇలా ఉంటే అడ్మినిస్ట్రేషన్ వైపు వస్తే ఎల్ఆర్ఎస్ దాని పరిస్థితి ఏంటి? గడువు పెంచారు, రాయితీ ఇచ్చారు, అయినా స్లోగా ఉందంటున్నారు.
అవును, చాలా అంటే చాలా నత్తనడకన సాగుతోంది. జూన్ 30 వరకు టైం ఇచ్చారు. ఫీజులో 25% డిస్కౌంట్ కూడా ఇచ్చారు. అయినా ఒక్క హెచ్ఎండిఏ పరిధిలోనే 1,20,000 మంది ఇంకా ఫీజు కట్టలేదు.
1,20,000 మందా? మొత్తం ఎన్ని అప్లికేషన్లు పెండింగ్లో ఉన్నాయి?
మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు పక్కన పెడితే హెచ్ఎండిఏలో మొత్తం 2,62,000 అప్లికేషన్లు పెండింగ్ ఉన్నాయి. అందులో 60,000 మంది ఫీజు కట్టినా ప్రొసీడింగ్స్ ఇచ్చింది కేవలం 5,000 లోపే.
5,000 లోపేనా? అంటే చాలా జాప్యం జరుగుతోంది. దీనివల్ల అప్లై చేసిన వాళ్ళు నిరాశపడతారు కదా?
ఖచ్చితంగా. చాలా అనిశ్చితి నెలకొంది. ఎప్పుడు క్లియర్ అవుతుందో తెలియని పరిస్థితి.
ఈ ఆలస్యానికి కారణమేమంటారు? ఆఫీసుల్లో పనులు జరగట్లేదా? దీనికి తోడు మళ్ళీ హెచ్ఎండిఏలో దళారుల హడావుడి మొదలైందంటున్నారు.
అవును, అది కూడా వినిపిస్తోంది. బిల్డ్ now అనే ఆన్లైన్ పోర్టల్ ఉన్నా కూడా ముఖ్యంగా హెచ్ఎండిఏ ఆఫీస్లో ఆ నాలుగో ఐదో అంతస్తుల్లో ప్లానింగ్ సెక్షన్లో ఈ కన్సల్టెన్సీల పేరుతో దళారులు బాగా తిరుగుతున్నారని.
అంటే ఫైల్ కదలాలంటే వాళ్ళని కలవాల్సిందేనా?
ఆ, చేయి తడపాల్సిందే అన్నట్టుగా ఉందని కొందరు అంటున్నారు. ఆన్లైన్ ట్రాకింగ్ ఉన్నా అది పేరుకే అన్నట్టు తయారైందని విమర్శలొస్తున్నాయి.
అంటే టెక్నాలజీ తెచ్చినా మనుషులు మారకపోతే ఇంతేనన్నమాట. ఇది పర్మిషన్లలో లేట్కి ఇంకా జనాలకు ఎక్స్ట్రా ఖర్చుకు దారి తీస్తోంది కదా?
నిజమే, ప్రాసెస్ పారదర్శకత మీద కూడా అనుమానాలొస్తాయి.
సరే, ఇక మోసాల విషయానికొస్తే గండిపేటలో ఏదో పెద్ద ఫోర్జరీ జరిగిందట.
అవును, అది కొంచెం పెద్ద స్కామే. నార్సింగి మార్వా టౌన్షిప్లో కొన్ని ప్లాట్లు మున్సిపాలిటీకి మార్టిగేజ్ చేశారు. వాటి విలువ సుమారు 6 కోట్లుంటుంది.
6 కోట్లా?
అవును. వాటిని రిలీజ్ చేయించుకోవడానికి నకిలీ మున్సిపల్ డాక్యుమెంట్స్ తయారుచేశారు. నకిలీ ఆక్యుపెన్సీ సర్టిఫికేట్, అసలు లేని ఉద్యోగి పేరుతో ఒక లెటర్, ఇలా.
దేవుడా!
మరి ఎలా బయటపడింది? అదృష్టం కొద్దీ గండిపేట సబ్ రిజిస్ట్రార్కి అనుమానం వచ్చింది. ఆయన చాలా అప్రమత్తంగా ఉండి పై అధికారులకు చెప్పడంతో ఈ మోసం బయటపడింది. ఇప్పుడు నీరజ దవ్వులూరి అనే వ్యక్తిపై మున్సిపల్ కమిషనర్ పోలీసులకు ఫిర్యాదు చేశారు.
అంటే డాక్యుమెంట్లు ఎంత జాగ్రత్తగా చెక్ చేసుకోవాలో తెలుస్తుంది.
ఖచ్చితంగా. ప్రతి పేపర్ని క్షుణ్ణంగా పరిశీలించాలి.
ఇన్ని నెగిటివ్ వార్తల మధ్య ఒక పాజిటివ్ న్యూస్ కూడా ఉందన్నారు, హైనెకెన్ కంపెనీ పెట్టుబడి గురించి. అది చెప్పండి.
అవును, ఇది హైదరాబాద్కు నిజంగా మంచి బూస్ట్ ఇచ్చే వార్త. నెదర్లాండ్స్కు చెందిన ఫేమస్ బ్రూవరీ కంపెనీ హైనెకెన్ వాళ్ల ఆసియా పసిఫిక్ రీజియన్లో మొట్టమొదటి గ్లోబల్ కేపబిలిటీ సెంటర్ జీసీసీను హైదరాబాద్లో పెట్టబోతున్నారు.
వావ్! ఎంత పెట్టుబడి పెడుతున్నారు?
రాబోయే కొన్నేళ్లలో సుమారు 2,500 కోట్ల నుంచి 3,000 కోట్ల వరకు ఇన్వెస్ట్ చేసే ప్లానుంది.
3,000 కోట్ల?
ఎంప్లాయ్మెంట్ కూడా జనరేట్ అవుతుందా?
ఖచ్చితంగా. రాబోయే 5 ఏళ్లలో దాదాపు 2500 నుంచి 3000 మంది టెక్కీలకు ఉద్యోగాలు వస్తాయని అంచనా. 2025 చివరికల్లా ఇది స్టార్ట్ అవ్వొచ్చు.
సూపర్. ఎక్కడ పెడుతున్నారు ఇది?
దానికోసం హైటెక్ సిటీ ఏరియాలో 1,00,000 చదరపు అడుగుల పైగా ఆఫీస్ స్పేస్ కోసం చూస్తున్నారు.
ఓ, అంటే కమర్షియల్ రియల్ ఎస్టేట్కి, ముఖ్యంగా ఆఫీస్ స్పేస్ డిమాండ్కి ఇది పెద్ద ప్లస్ పాయింట్ అన్నమాట.
అవును, చాలా పెద్ద ప్లస్. అంతేకాదు, హైదరాబాద్ ఒక గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్ డెస్టినేషన్ అనేదానికి ఇదొక గట్టి సంకేతం పంపుతుంది.
అడ్మినిస్ట్రేటివ్ ఇబ్బందులు.
దళారుల సమస్యలు.
అవును, ఇవన్నీ సవాలుగా ఉన్నాయి. కానీ మరోవైపు హైకోర్టు జోక్యం చేసుకోవడం, హైనెకెన్ లాంటి పెద్ద కంపెనీలు రావడం, ఇవి ఆశాజనకంగా ఉన్నాయి.
మార్కెట్ చాలా డైనమిక్గా ఉంది. డెవలప్మెంట్ ఉంది, అదే సమయంలో కాంప్లికేషన్స్, రిస్కులు కూడా ఉన్నాయి.
కరెక్ట్. ఈ రెండిటి మధ్య బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్లడమే ముఖ్యం.
ఈ విశ్లేషణ మీకు అందించిన వారు Coldwell Banker Sutra Property Hyderabad. స్థిరాస్తికి సంబంధించిన మీ అవసరాలకు తప్పకుండా వారిని సంప్రదించండి.
మరి ముగించే ముందు శ్రోతల కోసం ఒక చిన్న ప్రశ్న లేదా ఆలోచన వదిలివెళ్దాం. ఇంత వేగంగా అభివృద్ధి చెందుతున్న నగరంలో ఇన్ని రూల్స్, రెగ్యులేషన్స్, కొన్నిసార్లు కాంప్లికేషన్స్ మధ్య ఒక సాధారణ కొనుగోలుదారుడు లేదా పెట్టుబడిదారుడు రూల్స్ పాటిస్తూ తమ ఆస్తికి, పెట్టుబడికి భద్రత ఎలా చూసుకోవాలి?
నిజమే. బహుశా ఇదే అందరూ ఆలోచించాల్సిన ముఖ్యమైన ప్రశ్న.